అందరికీ నమస్కారం. నేను మీ doctor Venu Gopal, consultant physician at Venu Vidya Hospital, Nalgonda. So చాలామంది అడుగుతుంటారు, sir long term complications sugar వల్ల వచ్చేవి ఏమేమి ఉంటాయి అండ్ షుగర్ కంట్రోల్ లేకపోతే మనకి ఈ కాంప్లికేషన్స్ అన్నీ ఏముంటాయని అడుగుతూ ఉంటారు. సో ముఖ్యంగా Diabetes కంట్రోల్లో ఉంటే మనము కాంప్లికేషన్స్ని అవాయిడ్ చేయొచ్చు, పోస్ట్ పోన్ చేయొచ్చు. కానీ షుగర్ Uncontrolled ఉన్నట్లయితే మనకు వచ్చే కాంప్లికేషన్స్ ఏంటంటే, ఫస్ట్ డయాబెటిక్ రెటినోపతి అంటే విజన్ మీద డిస్టర్బెన్సెస్ ఫామ్ అవుతాయి, కంటి చూపులో ఇబ్బందులు వస్తాయి. అండ్ డయాబెటిక్ నెఫ్రోపతి అంటే కిడ్నీ డ్యామేజ్ అవ్వడము, క్రానిక్ కిడ్నీ ఫెయిల్యూర్లోకి వెళ్ళిపోవడము. అండ్ డయాబెటిక్ న్యూరోపతి అంటే నర్వ్స్ మీద ప్రాబ్లం వచ్చేసి తిమ్మిర్లు రావడము, కాళ్ళకి చేతులకి మంటలు రావడము, లాంగ్ టర్మ్లో స్పర్శ లేకపోవడము, వాకింగ్ డిఫికల్టీస్ అండ్ మనకి నిలబడ్డప్పుడు కూడా ఒక్కొక్కసారి బ్యాలెన్సింగ్ లేకపోవడము, ఇవన్నీ కూడా ఉండే అవకాశం ఉంటుంది. అండ్ ఇవి కాకుండా పెరిఫెరల్ అథెరోస్క్లెరోసిస్ అంటే కాళ్ళకి బ్లడ్ సప్లై తగ్గిపోయి కాళ్ళకి పుండ్లు అవ్వడము, ఆ పుండ్లు మానకపోవడము, అవి కాంప్లికేట్ అయ్యి ఇన్ఫెక్షన్ సెప్సిస్లోకి వెళ్ళడము, మొత్తం బాడీ మీద ప్రభావం చూపించడము, and next heart strokes, brain strokes, ఇవన్నీ కూడా మనకి షుగర్ కంట్రోల్ లేనట్లయితే వచ్చేటువంటి సమస్యలు. వీటితో పాటు ఇంకా అటోనామిక్ డిస్ఫంక్షన్ అంటే కొంతమందికి బీపీ కూడా వేరియేషన్స్ వస్తుంటుంది, పడుకున్నప్పుడు, నిల్చున్నప్పుడు. సో బీపీ వేరియేషన్స్ తోటి కళ్ళు తిరగడము. అండ్ నెక్స్ట్ గ్యాస్ట్రోకోలిక్ రిఫ్లెక్స్ అంటే తినగానే మోషన్ రావడము, అండ్ ఇమీడియట్గా ఏది తిన్నా ఎమ్మటే మోషన్ రావడము, ఇవన్నీ కూడా డయాబెటీస్లో వచ్చేటువంటి కాంప్లికేషన్స్. అందుకని రెగ్యులర్ చెకప్ చేస్తూ షుగర్ని కంట్రోల్లో ఉంచుకున్నట్లయితే వీటన్నిటి నుంచి అవాయిడ్ చేయొచ్చు, మనం కొన్ని సంవత్సరాల వరకు పోస్ట్ పోన్ చేయొచ్చు. ధన్యవాదం.